Audio, Audio Jungle. Audio Jungle.
మహాలయాల అమావాస్య సందర్భంగా మకర రాశి వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, గతించిన వారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బో, జా, జీ, జూ, జే, జో, ఘ, గి, గా అనేటువంటి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితిలో జరుగుతుంది కనుక గతించినటువంటి వారి యొక్క రక్ష వీరికి శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. ధర్మం, న్యాయం, ఆధ్యాత్మికత, పితృదేవతల యొక్క ఆశీస్సులు వీళ్ళకైతే ఎప్పుడైతే ఉంటాయో శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా వీరికి తోడవడం వలన శని భగవానుడు వెళ్తూ వెళ్తూ రాజ్య పట్టాభిషేకాన్ని ఇస్తారు అని చెప్పి గమనించగలగాలి. కనుక నేల మీద సంచరించే వారు కూడా మహారాజ యోగాన్ని వీరు అధిరోధించబోతున్నారని చెప్పి ప్రధానంగా గుర్తు పెట్టుకోగలగాలి. కనుక మకర రాశి జాతకులు గతించేటువంటి మీ యొక్క తాతలు ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ వారందరికీ ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని నల్లనూలు దర్భలను నీటితో వదిలేసుకొని తెలుపు వస్త్రాలను దానం చేయడం బ్రాహ్మణుడికి, తెలుపు అంటే నానబెట్టిన బియ్యాన్ని గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం, పశుపక్షాదులకు అంటే కాకులకు కానీ పావురాలకు కానీ జొన్నలను బియ్యాన్ని చల్లడం, నదిలో వీటిని వేయడం వలన వారికి నమస్కరించుకోవడం వలన ఆ పితృదేవతలు ఆ బ్రాహ్మణుడి రూపంలో, గోమాత రూపంలో, సులకపు మహారాజు రూపంలో, కాకి రూపంలో ఆహారాన్ని సేవించి వారి యొక్క ఆశీర్వచనం వలన సంతాన అభివృద్ధి, మనశ్శాంతి, ఐశ్వర్యము, ధనకనక వస్తు వాహనాలన్నీను కూడా మకర రాశి వారి సొంతం అవుతాయని చెప్పి గమనించాలి. అలాగనే రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. రెండిటి వలన ముప్పే పొంచి ఉంది. అప్పు ఇచ్చారా తిరిగి రాకపోగా పోలీస్ స్టేషన్లు, గొడవలు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడడం, తెచ్చుకున్నారా సకాలంలో ఇవ్వలేనటువంటి ఆర్థిక పరిస్థితుల వలన స్థిర చరాస్తులు పోగొట్టుకోవడం, మనశ్శాంతి, దీర్ఘకాలికమైన వ్యాధులైనటువంటి బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి, నరాల బలహీనత, గుండె జబ్బులతో, దీర్ఘకాలికమైన వ్యాధులైన షుగర్, థైరాయిడ్ వ్యాధులతో బాధపడి అనవసరమైనటువంటి నిద్రలేని రాత్రులు గడుపుతూ అనేక రకాల ఇబ్బందికి మీరే కేంద్ర బిందులు అవుతారు. అందుకే ఏదన్నా చేయి, దయచేసి రుణం ఇవ్వద్దు, రుణం తెచ్చుకోవద్దు. మకర రాశి వారు ప్రధానంగా గుర్తు పెట్టుకోవాల్సిన మొదటి అంశం అని చెప్పి గమనించగలిగి. తృతీయంలో రాహు సంచార స్థితి. అనేక మంది మిమ్మల్ని తొక్కేయడానికి శత్రులు పొంచి ఉన్నారు. కానీ మకర రాశి వారికి శత్రువులు ఎక్కడ ఉండరు, సొంత ఇంట్లోనే ఉంటారు. అన్నదమ్ముల రూపంలో, అక్క, బామర్ది, బావ రూపంలోనే ఉంటారు అని చెప్పి గమనించగలగాలి. పంచమ స్థానంలో గురువు, నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం. ఆరవ స్థానంలో కుజ సంచార స్థితి, గృహయోగం, వాహనయోగం, ధనయోగం మకర రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో శుక్ర భగవానుడు ఉండడం వలన నూతనమైన వాహనాలు, వస్త్రాలు, క్రయ విక్రయాలు, షేర్లు, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు వీరికి యోగదాయకం అని చెప్పి గమనించాలి. ప్రధానంగా డాక్టర్లు, వాటర్ బిజినెస్లు, హోటల్ వ్యాపార వ్యాపారస్తులు, గోల్డ్ వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులు, జిమ్ సెంటర్స్, కేశ సౌందర్య వ్యాపారాలు చేసేవారికి, వ్యవసాయ సోదరి సోదరీమణులకు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారికి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ఓపిక, పట్టుదల, సహనమే వీరికి విజయానికి తొలిమెట్టు అని చెప్పి గమనించాలి.